సార్ ఇప్పుడు కోయడ బ్రాంచ్ ఏడు ప్రిన్సిపాల్ ఏడి, గంగాధర్ ఏడి, కేశవ్ ఏడి? మరి వాళ్ళే కదా బాధ్యత దీనిది. మీకేం సంబంధం చెప్పండి?
బ్రాంచ్ పెద్దమ్మ
మీది ఏ బ్రాంచ్? పెద్ద అంబర్పేట కోడకి ఏం సంబంధం అండి?
మా బ్రాంచ్ నారాయణ
అవునండి, నిన్న మీరు మాట్లాడితే లంచ్కి వెళ్ళాను సార్, బయటకు వెళ్ళి మీ ఆయన కలవమన్నారు నిన్న వెంకట గారిని ఎవరు నిన్న మేమే వచ్చింది బ్రాంచ్కి. మరి మీ బ్రాంచ్ ఇక్కడ పెద్ద అంబర్పేట కదా, ఆ కోయడకి మీకు సంబంధం లేదుగా.
మా బ్రాంచ్ నారాయణ గ్రూప్.
అవునండి, నారాయణ గ్రూపే. మీ ప్రిన్సిపాల్ ఏడి? మీరు అక్కడైతే వర్క్ చేసే ఎంప్లాయ్ కాదు కదా సార్ మీరు. మరి అక్కడ వారు ఎంప్లాయీ లేరు. మరి ఇక్కడ ఆన్సర్ చేయండి.
అక్కడ ఏం జరిగింది అనేది మీకు ఎట్లా తెలుస్తుంది సార్? ఇప్పుడు
అక్కడ సార్, అక్కడ వార్డెన్ ఎవరు?
మేమే వచ్చాం సార్, మాదే బ్రాంచ్ కాబట్టి.
అక్కడ వార్డెన్ లేడు, ఏవో లేడు, ఏజిఎం లేడు.
మాది ఫస్ట్ ఇయర్ కోయడ, సెకండ్ ఇయర్ పెద్దమ్మ, రెండు ఒకటే బ్రాంచ్.
ఎవరు దీని బాధ్యత అని నోట్ చేసుకొని ఒకే కోడి మీద రెండు కాళ్ళు ఎట్లా చెప్తారు మీరు?
ఒకే కోడ్, ఏ కోడ్ ఆ కోడే ఉంది, ఏ కోడ్ ఆ కోడే ఉంది.
మరి ఫస్ట్ ఇయర్ ఎంత అండి మీకు ఆడ? ఏడు మీకు సంబంధించిన ఆయన ఏడు మాకు చెప్పండి సార్. మీ కోడే ఎట్లా పడాలి?
నేనే సార్,
మీ ప్రిన్సిపాల్ ఏడి? కోయడ ప్రిన్సిపాల్ ఏడి? మీ ప్రిన్సిపాల్ ఎక్కడ ప్రిన్సిపాల్?
ప్రిన్సిపల్ కాదు, నేను ప్రిన్సిపల్ పెద్దమ్మర్పేట.
మరి మా కోయడ ప్రిన్సిపాల్ ఏడి ఇక్కడ
అక్కడ ఏం జరిగిందో మీకు ఎట్లా తెలుస్తుంది? అప్పుడు మీరు ఇక్కడ కదా, అక్కడ ఏం జరిగిందో మీకు ఎట్లా తెలుస్తుంది అండి? నాకు అర్థం కాదు.
మేము మొత్తం రెండు రోజుల నుంచి అందరం అక్కడే ఉన్నాం.
వాళ్ళు అతను కదా రావాల్సింది, మీరు ఎట్లా వస్తారు?
ఏడ ఉన్నారు సార్? నేను మీరు మాట్లాడితే మధ్యాహ్నం పోతున్నా సార్, మళ్ళీ రానన్నారు బ్రాంచ్కి. మీరు ఆడేడున్నారు మీరు?
అవును సార్, మీకు అడ్రస్ చెప్పాను నేను.
అవును సార్, మీరు ఏమన్నారు?
మీకు అడ్రస్
మీరు ఆడనే ఉన్నారంటే ఏడ ఉన్నారు మీరు? ఇక్కడ రావాలి కదా, ఇక్కడ రావాలా?
క్లాసుల దగ్గర ఉంది, క్లాస్ రూమ్ మీరు వచ్చారు, ఫోన్ చేసి అడ్రస్ చెప్పాను.
ఇక్కడండి నేను మధ్యాహ్నం మీరు ఏమన్నారు చెప్పండి ఫోన్ చేస్తే. లేదంటే నేను బయటికి పోతున్నా సార్, మళ్ళీ రాను అన్నారు.
నా ఇష్యూ అది కాదు, మీరు ఎందుకు వచ్చిర్రు అనేది కాన్సెప్ట్. ఈడ మీరు ఎందుకు వచ్చిర్రు?
ఆ ప్రిన్సిపాల్ ఎందుకు రాలే?
ఆయన ఎందుకు రాలేదు?
సంబంధిత డిపార్ట్మెంట్ గంగాధర్ ఎందుకు రాలే?
ఆ యజమాని ఎందుకు రాలేదు? మీరు ఎందుకు వచ్చిర్రు? మీకు సంబంధం లేని బ్రాంచ్ కదా, మీరు ఏమిటికి వచ్చిర్రు అంటున్నాం మేము.
మీ ఏజీఎం కేశవరెడ్డి గారు ఎందుకు రాలే చెప్పండి మాకు ఆన్సర్.
అది కావాలి మాకి.
అందరం ఒకటే, అన్ని బ్రాంచ్లు ఒకటే.
ఎంత ఎంత అడ్డంగా మాట్లాడుతున్నారు ఏంది?
అన్ని బ్రాంచ్లు ఒకటే కాదండి, అసలు ఎట్లా ఉంటుందో మాట్లాడకండి.
మాకేం సంబంధం లేదన్నట్టుగా ఏదో రావాలి కాబట్టి వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు మీరు.
ఆ సంబంధిత ప్రిన్సిపాల్ ఏరి వస్తాండి ఏడి ఏజీఎం ఏడి? వాళ్ళు ఎందుకు రాలే?
బాబు మిస్ అయిన కాంచి మీరు ఏం చేస్తారు?
ఫోన్ చేయండి సార్, వాళ్ళకి ఫోన్ చేసి చెప్పండి.
ఫోన్ చేసి రమ్మనండి.
చెప్పండి, మీరు ఎందుకు వస్తారు ఇక్కడికి?
లక్షలు లక్షలు తీసుకుంటారు కానీ పైసలు కట్టే కాడ కానీ ఇప్పుడు రమ్మంటే నేను రావట్లేరు.
యాజ్ ఏ బ్రాంచ్ మాది కాబట్టి మేము వచ్చాం.
మీ బ్రాంచ్ ఎట్లా సార్? ప్రిన్సిపాల్ కాదు మీరు, ఏజీఎం కాదు, ఏవో కాదు, ఆ బ్రాంచ్ కాదు కదా మీరు, మీరు కోయడా కాదు కదా మీరు.
నేను ప్రిన్సిపలే, నేను వన్ ఆఫ్ the ప్రిన్సిపలే. నేను కోయడ లాస్ట్ ఇయర్ కోయడ ప్రిన్సిపలే.
లాస్ట్ ఇయర్ ఆయన చనిపోయింది కదా, ఏం మాట్లాడతారు సార్ మీరు?
ఇప్పుడు
తెలియవా ఏమన్నా?
రెండు బ్రాంచీలు ఒకటే సార్, కోయడ పెద్దమ్మ.
అవును, ప్రిన్సిపాల్ ఏడు సార్ ఇప్పుడు మరి ఏడు ప్రిన్సిపాల్ ఏడి?
ఎట్లెట్లుంటుందయ్యా? ఎట్లెట్లుంటుందండి? నాకు అర్థం కాదు. ఆయన రాడా? ఆయన రాడా?
ప్రిన్సిపాల్ ఏడి?
మీరు ఎట్లా వస్తారు?
ఏ బ్రాంచ్ ఆ బ్రాంచ్ ఉంది
మరి అవును, మా కోయడా ఏడి?
అక్కడ ఏం జరిగిందో మీకు తెలుసా? మరి అక్కడ ఏం జరిగిందో మీకు తెలుసా? అంటే మీరే చంపిర్రా?
ఏమి ఏజీఎం కాదు.
కావాలని చంపిర్రా? దాని అర్థం మీరే కదా కావాలని చంపి తీసుకొచ్చింది వీడికి.
సార్.
చంపి తీసుకొచ్చి లేని మూడు కళ్ళు కథలు వెళ్తున్నారు అబ్బాయికి.
ఇక్కడనే ఉన్నా
ఆ ఫ్యూచర్కి ఎవరు కారణం?
హాస్టల్ క్యాంపస్ నుంచి పోతే, హాస్టల్ క్యాంపస్ నుంచి బయటకు పోతే పిల్లవాడు తెలియదు.
సార్, ఇక్కడనే ఉన్నా
మరి ఏం సెక్యూరిటీ సార్? లక్ష లక్షలు తీసుకుని ఏం చేస్తున్నారు మీరు?
సార్. సార్ సార్ అన్నీ ఇస్తాము, అన్నీ సెక్యూరిటీస్ ఇచ్చుకున్నాము, అన్నీ
ఏ సార్ మరి
ఎవరు కారణం మరి దీనికి? దీనికి ఎవరు కారణం?
మంచినివ్వండి, అన్ని సెటిల్మెంట్ చేస్తే మనిషినివ్వండి.
చనిపోయిన దానికి ఎవరు కారణం అండి?
జరగలేదని చెప్పట్లేదు, జరిగింది.
అది కాదండి, అన్ని సెటిల్మెంట్ చేస్తే మనిషినివ్వండి.
లాస్ట్ 10 days 15 days
మాకు సెటిల్మెంట్లు ఏం అక్కర్లే, మనిషినివ్వండి.
జూనియర్ ఇంటర్ పిల్లలు స్టార్టింగ్ అకాడమిక్ లో పిల్లలకు హోమ్ సిక్ ఉంటుంది.
అవును,
ఉండే ఒక 10% పిల్లలు కూడా జాయిన్ అయిన తర్వాత మళ్ళీ డే స్కాలర్ వెళ్ళిపోతారు, ఉండే వాళ్ళు ఉంటారు. జనరల్గా పిల్లవాళ్ళు ఎస్కేప్ అయినప్పుడు మేము ఆల్రెడీ మొత్తం ఫోకస్ చేస్తాము. ఇంటికి కూడా వెళ్తారు. ఇంటికి వెళ్ళినప్పుడు పేరెంట్ కూడా మాకు ఇంటిమేషన్ ఇస్తారు. కాకపోతే ఈ బాబు విషయంలో ఏం జరిగిందంటే బాబు ఇంటికి వెళ్ళలేడు. సరే, జరిగేది అయితే జరిగింది, అంతే తప్పించి
2 o'clock వెళ్ళకుంటే 10 o'clock
దాని బాధ్యత ఎవరండి?
సార్ నైట్ 2 గంటలకు బాబు క్యాంపస్లో నుంచి అన్ని సీసీ ఫుటేజ్లు ఉన్నాయి.
ఎట్లా కాల్ చేస్తారు?
మేము పేరెంట్ కూడా మొత్తం చూపించాము. పేరెంట్ కూడా ఉన్న చూ మొత్తం సీసీ గోడలు దునికిందంటే బాబు కాలేజీ నుంచి వెళ్ళిపోయే వరకు.
గోడలు దుంకింది ఏమన్నా సీసీ ఫుటేజ్ చూపించారా? గోడలు దుంకింది.